హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel అండి. ఇప్పుడైతే నేను, మా ఇంటి మా బాబు అయితే గుడికైతే బయలుదేరాము. ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్న తర్వాత అయితే గుడికైతే బయలుదేరేసాము. ఆ గుడి ఎక్కడ ఏమి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేస్తారు. చూడండి, ఇప్పుడు గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. గుడిలో చూడండి, గుడి దగ్గర అంటే ఇంకా ఉందండి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది గుడి దగ్గరకైతే. చూడండి, ఇక్కడ ఈ లొకేషన్ చూడంగానే మన లోకల్లో ఉన్న వాళ్ళకైతే గుర్తు పట్టేసే ఉంటారండి. గుర్తు పట్టని వారికైతే చెప్తున్నా, ఇదైతే రామకుప్పం అండి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. ఇక్కడైతే మనకైతే వినాయక చవితి నుంచి దసరా వచ్చే వరకు అయితే సోమవారం సోమవారం అయితే జాతర అయితే అతి వైభవంగా జరుగుతుందండి. చాలా బాగా చుట్టుప్రక్కల గ్రామస్తులందరూ కూడా వస్తూ ఉంటారు, మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారండి. ఇక్కడైతే ఈ దేవునికైతే చూడండి ఎలా ఉందో, అటు ఇటు కూడా ఇది ఎంత అంగుళ్ళండి. చాలామంది మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఏం మొక్కులు అంటే కావుళ్ళు ఎత్తే వాళ్ళు కావుళ్ళు ఎత్తుతారు, నోటికి శూలం వేసుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా కళ్ళలో ఏమైనా నీళ్ళు కారుతూ ఉంటే కూడా కళ్ళకు బదులు కళ్ళు వేస్తామని మొక్కుంటారు. చెవు పోటు ఉంటే చెవు బదులు చెవులు, ఇలా అయితే మొక్కుంటూ ఉంటారండి. ఇక్కడైతే వెండివైతే ఇస్తారు, నేనైతే వీడియోలు చూపిస్తాను. అవైతే హుండీలోకి వేస్తే మనకి ఉన్న ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయని అయితే చెప్తారు. చెప్పడమే కాదండి, నేను కూడా చేశాను, నాకు కూడా నమ్మకం అండి ఈ దేవుడు అంటే. ఇప్పుడైతే చూడండి, మేమైతే గుడి దగ్గరకు వచ్చేసి ఇంకైతే పూజ అయితే చేసుకున్నా. ఇది బిలివిత్రి చెట్టు అండి. ఈ చెట్టుకైతే ఫస్ట్ పూజ చేస్తాం. ఎప్పుడు కూడా ఫస్ట్ ఇక్కడ చేసుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్తాము. ఎందుకంటే లోపలైతే మనం పసుపు కుంకుమ ఎత్తుకోపోయినా కూడా వాళ్ళు ఏం పూజ చేయరు, ఓన్లీ బయట టెంకాయ కొట్టేస్తారు, దర్శనం మొత్తం చేసుకోవచ్చండి ఇట్లాంటి రోజుల్లో వెళ్తే. అందుకోసం అనేసి నేను ఇక్కడే పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. మేము ఇంకా చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఊరికి ఈ గుడికి అయితే ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము చిన్నప్పుడు అన్నం చేసి ఎత్తుకొని కూడా వచ్చేసేవాళ్ళం, అందరూ కలిసి నడుచుకొని వచ్చేవాళ్ళం. అప్పుడైతే చిన్నపిల్లలప్పుడు అందరూ కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు, నడుచుకొని ఎంజాయ్ చేసేవాళ్ళము బాగా. ఇప్పుడైతే నడవలేం లేండి, ఇప్పుడైతే ఎవరు కూడా నడవరు. అప్పుడైతే అందరూ నడుచుకునే వస్తూ ఉన్నారు, వస్తూ ఉండేవారు. ఇప్పుడు అక్కడైతే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిన తర్వాత అయితే ఇంకా క్యూ లైన్లోకి అయితే వచ్చానండి. నేను వచ్చినప్పుడైతే ఎవ్వరు కూడా లేరు, జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. నేనైతే early morning ten ఓ clock అయితే వెళ్ళాను. సాధారణంగా ఉన్నారు జనాలు. అన్నం కన్నం కన్నంకైతే పెరిగిపోయారండి. అలా జనాలు అయితే ఎక్కువ మంది వచ్చేసారు అన్నంకైతే. చూడండి, ఇంకైతే ఇప్పుడు లోపలికైతే వెళ్తూ ఉన్నాం మేమైతే. లోపల గర్భగుడి అండి. ఇదైతే గర్భగుడి చూడండి. ఇప్పుడు గర్భగుడిలోకి అయితే వెళ్తున్నా. స్వామివారైతే చాలా బాగున్నారు. ఇంకైతే ఇక్కడ వీడియో తీయకూడదు అన్నారు. జస్ట్ నేను కొద్దిగా కవర్ చేశాను అలానే. చూడండి, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నా. స్వామివారంటే భక్తి లేని వారు ఎవరు ఉండరని చాలామంది వచ్చారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటూ ఉన్నారు. అందరూ కూడా నేను కూడా ఈరోజు అయితే టూ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను మా బాబు మొత్తం వెళ్ళాము. సెకండ్ అయితే మా ఇంటాయన, నేను, మా చెల్లెలు అందరూ కలిసి అయితే వెళ్ళాము. నేను చెప్పాను కదండి, చూడండి కన్నులు, చెవులు, నాగుపడుగులు, కళ్ళు, చేతులు, పాదాలు ఇవన్నీ కూడా వెండివి దొరుకుతాయండి. మన కళ్ళు, కాళ్ళు ఏం నొప్పులున్నా ఈ సంవత్సరం అయితే గుళ్ళో వెళ్ళి మొక్కుని ఇలా నేను కళ్ళు కళ్ళల్లో నీళ్ళు కారుతూ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నేను కళ్ళకు బదులు కళ్ళు వేస్తాను అని మొక్కునండి. అనగా మీకు అది నయమైన తర్వాత వచ్చే సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ కళ్ళకు బదులు కళ్ళు అంటే హండ్రెడ్ రూపీస్ అండి. రెండు కళ్ళు ఇస్తారు వాళ్ళు వెండివైతే. వాటిని మనం అక్కడ తీసుకుని అయితే అన్నకు స్వామివారి హుండీలో వేయచ్చు. వేస్తే మనకు తగ్గిపోతుంది అన్నమాట. చెవుపోటు కూడా అంతే అండి. చెవుపోటు ఉంటే కూడా అలా చేస్తే తగ్గిపోతుంది. ఇలా ఇక్కడి సాంప్రదాయం అన్ని మా ఊరు పక్కనైతే ఇలా ఉంటుంది. మా చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా ఇలా పాటిస్తాం మేమైతే. మాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా అలా చేసుకున్నాం, మాకైతే తగ్గిపోయింది కూడా. ఎవరైనా వెళ్ళకున్నా అంటే ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఏదన్నా అలాంటి హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా తగ్గిపోతుంది. భక్తితో స్వామివారిని అయితే పూజించుకొని రండి. ఈ సోమవారాల్లో స్వామివారిని దర్శించుకుని అలా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మొక్కుకొని వచ్చారనుకోండి, నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్గా తగ్గిపోతుంది. చూడండి, ఇదైతే ఇప్పుడు ఇక్కడ స్వామివారిని అయితే మంగళ వాయిద్యాలతో అయితే తీసుకుని వస్తూ ఉంటారండి. ఇక్కడ స్వామివారు ఉత్సవం చేయడం. ఎవరైనా మొక్కులు ఉన్నవారు కూడా ఇలా టూ హండ్రెడ్ అండి, ఒక టికెట్ అయితే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ కట్టేసి ఇలా స్వామివారిని అయితే మంగళ వాయిద్యాలతో గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే వేపిస్తారు. అలా చేయించాలంటే టూ హండ్రెడ్ పే చేస్తే అలా చేయొచ్చు. ఇష్టమున్న వాళ్ళు అలా చేస్తారు. ఇష్టమున్న వాళ్ళు అనే కాదు కానీ ఎవరైనా మొక్కులున్న వాళ్ళందరూ కూడా అలా చేస్తారు. ఇంక మా చెల్లెలు, మా ఇంటాయన అందరూ కూడా వచ్చారు. ఇంకైతే మేమైతే ఇంకొకసారి లోపల దర్శనానికి వెళ్ళేసి వచ్చేసి ఇంకా ఇక్కడ నాగల రాళ్ళకైతే పూజ చేస్తామనేసి అయితే వెళ్ళామండి. అందరూ కలిసి ఇలా పూజ అయితే చేస్తామనేసి అయితే వెళ్ళాము. మీలో ఎంత మేమైతే ప్రతి ఇయరు కూడా ఇక్కడైతే వెళ్ళి స్వామివారిని పూజించుకునే వస్తానండి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ వెళ్ళడము అంటే. స్వా వెళ్ళకపోతే కూడా ఏదో ఒక అపశకునం అనేది జరుగుతుంది. అందుకోసం నేనైతే ప్రతి ఇయరు కూడా వెళ్ వెళ్ళేసే వస్తాను. ఈ సంవత్సరం అయితే ఫస్ట్ సోమవారమే వెళ్ళిపోయాము.
ఇంకా మనం నాలుగు వారాలు అనేది ఉంటుందండి మనకు. వినాయక చవితి నుంచి దసరా వరకు ప్రతి సోమవారము కూడా ఉంటుంది. నేనైతే ఫస్ట్ వారమే వెళ్ళేసి అయితే వచ్చేస్తాము అనేసి అయితే వెళ్ళాము. ఇంకా ఇలా అందరూ కూడా పూజ అయితే ఇక్కడైతే మేము చిన్నప్పుడైతే ఓన్లీ ఒక్క అంటే నాగల రాళ్ళు అనేది ఒక్క జతే ఉండేదండి. ఇప్పుడైతే ఎక్కువైపోయినాయి. ఇలా చూడండి, మేము చేస్తున్నది కూడా ఇలా భక్తులు ప్రతిష్ఠించిండేవండి. ఇలాంటి నాగల రాళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి, ఒక టూ హండ్రెడ్ అలా ఉన్నాయండి దేవుళ్ళు అయితే. ఇలా టూ హండ్రెడ్ మెంబర్స్ ఇలా ప్రతిష్ఠించారు. అప్పుడు మీరే అర్థం చేసుకోవాలి, మేము చిన్నప్పుడైతే ఎటువంటివి ఉండేవి కాదు. ఓన్లీ ఒక సింగిలే ఉండేదండి. ఒక సింగిల్ నాగపాము, అదే నాగలరాళ్ళు ముగ్గురు ఒక్క జోడీనే ఉండేది. ఇప్పుడైతే టూ హండ్రెడ్ అయిందాయంటే మీరే అర్థం చేసుకోండి ఎలా ఉంది, ఎంత పవర్ఫుల్ స్వామివారు అనేది. ఇలా అందరూ కూడా చూడండి, అందరూ కూడా పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు. నాగల రాళ్ళకైతే రెండు టెంకాయలు కొట్టాలంటండి. ఎవరైనా తెలియకుండా ఉంటే కూడా కొట్టండి. రెండు టెంకాయలు కొట్టాలంట, సింగిల్ టెంకాయ కొట్టకూడదంట నాగల రాళ్ళకైతే. నేనైతే ఎప్పుడు కూడా రెండే కొడతాం. చూడండి, ఇదంతా కూడా నాగలరాళ్ళు ప్రతిష్ఠించిండేదండి. అందరూ కూడా అక్కడ వచ్చి ఆడైతే ఫస్ట్ అయితే ఆ మాండ్ల పక్కలో మొట్టమే ఉండేదండి, పెద్ద పుట్టు ఉండేది. ఇప్పుడైతే పుట్టంతా కరిగిపోయింది. ఇప్పుడంతా నాగలరాళ్ళని ప్రతిష్ఠించేసినారు. అక్కడ పూజ అయితే చేసుకుని ఇంకా వెంకటేశ్వరుని టెంపుల్కి అయితే వచ్చేసాము. స్వామివారు అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్లేసే కూడా మనకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. అసలు ఎటువంటి ఇరిటేషన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళకుండా ఉంటే ఒకసారి వెళ్ళిరండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే అక్కడైతే పూజ చేసుకుని బయట వచ్చాము. ఇక్కడ కూడా అలానే స్వామివారిని అయితే ఉత్సవం చేయించడం. ఎవరైనా మొక్కుబడులు ఉన్నవారు టూ హండ్రెడ్ పే చేస్తే అలా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేపిస్తారు వాళ్ళైతే మంగళ వాయిద్యాలతో. మనము ఒక ఉత్సవం చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా, అలా అట్లా అటువంటి అక్కడైతే టూ హండ్రెడ్ పే చేస్తే మనం ఉత్సవం చేయొచ్చు. ఇంకా ఆడ పూజ అయిన తర్వాత ఇక్కడ గంగమ్మ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా పూజ అయితే చేసుకొని ఇంక మేమైతే కాసేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకా అందరూ కూడా ఇలా కూర్చొనేసాం కాసేపు అయితే. ఇంకా అసలు చాలా బాగుంటుందండి, రోజంతా కూడా గడిపేయచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి బాధలు కూడా మనకి తొందరగా గుర్తురాదండి. ఏమో ఆయన మహిమేమో అది తెలియదు. చాలా హ్యాపీగా ఉంటుంది ఆ గుడి దగ్గర మొత్తం. చూడండి, గుడి తావైతే అటు సైడు ఇటు సైడు సొందే లేదండి. మనకి ఏది కావాలన్నా కొనొచ్చు. ఏ చాలా ఉంటాయి అంగళ్ళు కూడా చాలా మొత్తంలో చాలా ఉంటాయి. ఇంకా అన్ని అన్ని దావలు అయితే మేము పూజ అయితే చేసుకుని ఇంకా ఇక్కడైతే భోజనం తిందామని అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే అన్నదానం ఉదయం నుంచి ఉదయం ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఎనీ టైం అన్నదానం ఉంటుందండి ఇక్కడైతే. వీళ్ళంతా కూడా మా బంధువులే, చెల్లిగానిపల్లి అండి. వీళ్ళందరూ కూడా మా బంధువులే. మా మేనత్త కూతురు, వాళ్ళ కూతుర్లు అందరూ కూడా మా బంధువులే అండి. వాళ్ళు కూడా ఈ వారమే వచ్చారంట. అనుకోకుండా మీట్ అయ్యారు. సరే ఒక ఫోటో దిగినాము అందరూ. సరే ఇంకైతే మేమైతే లాస్ట్గా అయితే ఫైనల్గా బొరుగులన్నీ తీసేసుకుని ఇంటికైతే బయలుదేరేసామండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.